Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1192వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి ధ్యానంలో ఉండగా ఇంతలో అక్కడికి కళావతి చేరుకుని, సాయి నాకెందుకు ఇటువంటి పరీక్ష, నా సొంత రక్తమే నన్ను ఎందుకు ఇంత బాధపడేలాగా చేస్తుంది, ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నా జీవితం నన్ను ఎందుకు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొనేలాగా చేస్తుంది, నా ప్రశ్నలకి సమాధానం చెప్పండి సాయి, దయచేసి నాకు సమాధానం చెప్పండి అని అలా సాయి కళ్ళు తెరవకపోవడంతో సాయిని ముట్టుకునే ప్రయత్నం చేయగా వెంటనే తన కూతురు కమల్ కాదు కమల అనే విషయం సాయికి తెలుసు అనేది అలా కళ్ళ ముందు మెదిలేలాగా ఆమెకి సాయి చూపిస్తారు. వెంటనే ఆమె నిర్ఘాంతపోయి ఒక్కసారిగా అలా వెనక్కి నుంచుంటుంది. ఇంతలో సాయి కళ్ళు తెరిచి, చూడు, నీ బిడ్డ నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని నీవు అనుకుంటున్నావు, కానీ నీ బిడ్డని నీవు ఎలా అయితే మార్చావో అలా నీ మనసుని కూడా నీవు అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు. నీవు నిన్న నీరు నీ చేతి గుప్పెట్లో ఉంచుకోగలిగావా? లేదు కదా. ప్రతి దానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. అదేవిధంగా నీ కుమార్తె కూడా ఇప్పుడు తను స్వేచ్ఛని పొందాలి అనుకుంటుంది. ఇదే సరియైన సమయం. నీ కుమారుడు కాదు కమల్, కమల ఆమె అమ్మాయి అని అందరికీ తెలియాల్సిన సమయం ఆసన్నమైంది. నీవు ఆమెకి కొంచెం స్వేచ్ఛ ఇవ్వాల్సి ఉంటుంది అనగా వెంటనే కళావతి, సాయి దయచేసి మీరు మాత్రం పెద్దగా మాట్లాడకండి, నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ అడుగుతున్నాను అనగా వెంటనే సాయి, చూడు, ఇప్పుడు నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటికీ కూడా నీ బిడ్డని నీవు ఈ ప్రపంచానికి పరిచయం చేయకపోయినట్టయితే నిజం ఎలా బయటికి వస్తుంది? నీవు నీ బిడ్డకి అన్యాయం చేస్తున్నావు అనగా వెంటనే కళావతి, లేదు సాయి, ఇది నేను ఎవరికి చెప్పాలనుకోవడం లేదు, మీకు తెలియనిదేముంది చెప్పండి, ఒక నాట్య కళాకారుని జీవితం ఎలా ఉంటుంది, నా కుమార్తె అనే విషయం తెలిస్తే ఆమెని బయట ప్రపంచం ఎలా చూస్తుంది, ఆమెకి అసలు ప్రొటెక్షన్ అనేది ఉంటుందా, ఆమెని నేను స్వేచ్ఛగా బయటికి తీసుకుని వెళ్ళగలుగుతానా, రేపటి రోజున నా కూతురికి ఏదైనా జరగరానిది జరిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి, నేను ఇవన్నీ ఆలోచించే నా కుమార్తెని కమల్గా మార్చి ఇలా బయటికి పంపిస్తున్నాను అనగా వెంటనే సాయి, నీవు శాశ్వతంగా నీ కూతురుతో పాటు ఉండగలుగుతావా? లేదు కదా. ఈ ప్రకృతికి ఈ సమాజానికి నీవు పరిచయం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. అమ్మాయి అని తెలియపరచాల్సి ఉంటుంది. అప్పుడే ఆమెకి జీవితంలో ఒక తోడు అనేది లభించగలుగుతుంది. నీవు ఒకటి గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడు ఆమె మంచి కోసం, ఆమెని రక్షించడం కోసమే ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు. కానీ నీ భవిష్యత్తు బాగుండాలి, నీ కుమార్తె సంతోషంగా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా నీవు ఆమెకి కొంచెం స్వేచ్ఛ ఇవ్వాల్సి ఉంటుంది అనగా వెంటనే ఆమె, నేను కొంత సమయం తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నా కుమార్తె అని బయటికి తెలిస్తే ఆమెకి కొంచెం స్వేచ్ఛ ఉన్నప్పటికీ కూడాను ఆమెకి ఏదైనా ఆటంకం, ఇబ్బంది ఏర్పడుతుందేమోనని నాకు భయం. ఆమె సురక్షితంగా ఉండడమే నాకు కావాలి అనగా వెంటనే సాయి, ఆ భగవంతుని ఆశీస్సులతో నీ బిడ్డకి అంతా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నీవు నిజం నిర్భయంగా తెలియపరచాల్సిన సమయం ఆసన్నమైంది. నీవు ఇక నిర్ణయం తీసుకో, అంతా మంచి జరుగుతుంది, రాముడు తప్పక మేలు చేస్తారు అని ఆశీర్వదిస్తారు సాయి. మరుసటి రోజు ఉదయం ఉద్ధవ్ నిద్రలేచి అలా బయట మంచం మీద కూర్చొని ఉండగా ఇంతలో తల్లిదండ్రి, ఏమిటి ప్రతిరోజు ఉదయాన్నే లేచి తయారయ్యి మిల్లుకు బయలుదేరేవాడివి, అటువంటిది ఈరోజు ఇంత ప్రశాంతంగా కూర్చున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే వద్దు, అది చేయాల్సిన పని దాదాపు పూర్తయిపోయింది, అందుకే కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలి, కనీసం 2 రోజులైనా అనుకుంటున్నాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి చోటో అధ్యాపక్ చేరుకుని, నేను మీ అబ్బాయిని ఆ రోజు మిల్లులో పనిలో పెట్టుకున్నప్పుడు చాలా సంతోషించాను, కానీ మీ అబ్బాయి నిజస్వరూపం అనేది నాకు నిన్ననే తెలిసి వచ్చింది. అందుకనే అతనికి ఉన్న పెద్ద రెస్పాన్సిబిలిటీస్ అవన్నిటినీ నేను మీకు చెప్పడానికని ఇలా వచ్చాను. అది ఏమిటి అంటే అంటూ అలా అతను కళావతి పర్ఫార్మెన్స్ చూడడానికి వెళ్ళినట్టు, అలాగే ఇంకా మిల్లులో జరిగిన సంఘటనలు అన్నీ అలా చెప్తాడు. వెంటనే చాలా ఆవేశంగా, చూడండి, ఇక మీదట మీ అబ్బాయిని ఆఫీస్కి పంపించాల్సిన అవసరం లేదు, అతన్ని నేను ఇప్పుడే తీసేస్తున్నాను, ఇక మీదట అతన్ని మరో చోట ఎక్కడైనా ఉద్యోగం చూసుకోమని చెప్పండి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఉద్ధవ్ అతని మీదకి కోపంగా వెళ్ళబోతాడు. వెంటనే చోటోపాధ్యాయ్, చూడు, నిన్న మిల్లులో నీవు నన్ను అవమానించావు, అందుకే నేను నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి నీ ఇంట్లో నీకు అవమానం జరిపాను, ఇక మీదట నీవు రావాల్సిన అవసరం లేదు, అర్థమైందా అని కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే తండ్రి, ఏమైంది ఉద్ధవ్, అసలు ఏమిటి, నిజంగానే నీవు ఆ కళావతి పర్ఫార్మెన్స్ చూడడానికి వెళ్ళావా, నిజం చెప్పు అని బామ్మ ఏడుస్తూ అడుగుతుంది. వెంటనే వద్దు, వెళ్ళానమ్మా, ఇక మీదట కూడా చూడ్డానికి వెళ్తాను, నాకు చూడ్డానికి వెళ్ళాలి అని అనిపిస్తుంది అని అలా మాట్లాడుతూ నేను మరలా మరలా వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో బామ్మ కుప్పకూలి కింద పడిపోయి, మనం ఏం తప్పు చేశామండి, మనం మన కుమారుడు కోసమే కదా జీవితం అంతా త్యాగం చేసి వాడి కోసం కావాల్సినవన్నీ అందించాము, వాడిని సరైన మార్గంలో పెట్టాలనుకున్నాము, కానీ ఈ రోజు వాడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడేమిటి, మరో 2 వారాల్లో వాడికి వివాహం జరగబోతుంది, మరి ఇటువంటి సమయంలో వీడి ప్రవర్తన ఇలా ఉంది అంటే ఇది అమ్మాయి తరపు వారికి తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి అని చెప్పి చాలా బాధగా మాట్లాడగా వెంటనే భర్త, బాధపడవద్దు, సాయి తప్పకుండా మనకి సహాయం చేస్తారు, ధైర్యంగా ఉండు, మనం సాయిని కలవడానికి వెళ్దాము అని అంటారు.
రేపు వద్దు ఒక చెట్టు త్వరలో కూర్చొని తల్లి తనని అడిగిన ప్రశ్నలు గుర్తు చేసుకుంటూ అలాగే కళావతి పర్ఫార్మెన్స్ చూస్తున్న క్షణాల్ని గుర్తు చేసుకుంటూ ఉండగా పీలియా మరోవైపు నుంచి అలా నడుచుకుని రావడం అతనికి కనిపిస్తుంది. కంగారుగా ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచనలో ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ఒక పక్కన అలా పెద్ద గుంత తవ్వుతూ ఉంటారు. అదే సమయానికి బామా శ్యామ ఇద్దరు చేరుకుని సాయి అని మాట్లాడబోగా వెంటనే సాయి సబూరి కలిగి ఉండండి అని అంటారు. కొంత సమయానికి అక్కడికి చందు భీమా వల్ల అందరూ చేరుకుని సాయి మాకు సహాయం చేయండి, వర్షం ఎక్కువగా పడడం వలన ఇప్పుడు ప్రస్తుతం ఆ బావిలో నీరు మురుగుగా మారాయి, ఎంత మడ్డిగా ఉన్నాయంటే పూర్తిగా మలినం అయిపోయాయి, నది అలాగే సరస్సు నీరు కంటే దారుణంగా ఉన్నాయి, తాగడానికి కూడా నీరు లేక ఇబ్బంది పడుతున్నాము, కనీసం ఈ చిన్న సమస్య పెద్ద తలనొప్పి తీసుకువచ్చి పెట్టి తాగడానికి నీరు లేకుండా చేసింది సాయి, దయచేసి ఏదో ఒకటి చేయండి అని మాట్లాడుతూ ఉండగానే సాయి తవ్విన ఆ యొక్క గొంతులోంచి నీరు అలా ఉబుకుతూ పైకి వస్తాయి. వెంటనే వాళ్ళు ఆశపడతారు నీరు తాగడానికి పనికి వస్తాయేమో అని, కానీ అవి కూడా మురుగుగా మడ్డిగా ఉంటాయి. వెంటనే చాలా బాధపడిపోతూ సాయి ఇవి కూడా మురుగునీరే, ఇవి పూర్తిగా మలినంగా ఉన్నాయి, వాటికంటే ఎక్కువ దారుణంగా ఇవి పనికిరావు అనగా వెంటనే సాయి శ్రద్ధ సబూరి కలిగి ఉండి చందు కొంత సమయం అని అంటారు. సాయి అలా కొంత సమయానికి తీక్షణంగా చూడగా ఆ మురుగునీరు చాలా స్వచ్ఛమైన తాగునీరులాగా మారిపోతాయి. వెంటనే సాయి ఇప్పుడు మీకు ఇవి తాగడానికి ఉపయోగపడతాయి కదా, ఒకసారి ప్రయత్నమైతే చెయ్యండి అని అంటారు. వెంటనే వాళ్ళు హా సాయి అలాగే అని చెప్పి కొంచెం నోట్లో పోసుకొని చూడగా తీయగా ఉంటాయి, ధన్యవాదాలు సాయి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు వద్దు పీలియా నుండి తప్పించుకోవడం కోసం అలా పరిగెడుతూ వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి పీలియా మరలా ఎదురుపడతాడు. అక్కడి నుంచి పరిగెట్టపోగా హే ఉద్ధవ్ ఆగు, నీవు ఆ రోజు కళావతిని ఇంటి వద్ద చూసే ప్రయత్నం చేయడం నేను చూశాను, నీవు ఎక్కడికి పారిపోయినా కూడాను నాకు నీ గురించి పూర్తి సమాచారం తెలుసు కాబట్టి పట్టుకుంటాను అనగా వెంటనే వద్దు అసలు నా పేరు నీకెలా తెలుసు అని అడుగుతాడు. వెంటనే పీలియా కేవలం నీ పేరు మాత్రమే కాదు, నీ సమాచారం మొత్తం నీ గురించి మొత్తం తెలుసు, నీవేమి కంగారు పడాల్సిన అవసరం లేదు, నేనే నీకు స్వయంగా సహాయం చేయాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే నీకు మరో 2 వారాల్లో వివాహం కాబోతుంది అనే విషయం కూడా నాకు తెలుసు, కానీ నీ మనసులో కళావతి నెలకొని ఉండింది కదా, నీకు ఆమె యొక్క నాట్యం చూడాలని అనిపిస్తుంది కదా, ఇదేమి పెద్ద సమస్య కాదు ఉద్ధవ్, డబ్బుతో ఏదైనా సాధ్యమవుతుంది. ప్రతి ఒక్క మనిషికి కొన్ని అనుభవాలు అలాగే అనుభూతులు ఉంటాయి. నీవు కళావతి మీద ప్రేమను పెంచుకుంటున్నావు, ఇది చాలా చిన్న విషయం. నీవు కళావతిని స్పెషల్గా ట్రీట్ చేస్తున్నావు, ఆమెని నీవు దగ్గరగా అనుభూతి పొందాలి అనుకుంటున్నావా అని అలా అడుగుతారు. వెంటనే అలా వద్దు, ఇది నిజంగా సాధ్యమవుతుందా అనగా వెంటనే అతను డబ్బుతో ఏదైనా సాధ్యమవుతుంది, కేవలం డబ్బు ఉంటే ఏదైనా మనం సంపాదించుకోవచ్చు, మనం పొందవచ్చు అనగా వెంటనే వద్దు, ఏమిటి ఆమె నా సొంతమవుతుందా, కేవలం నా సొంతమవుతుందా అనగా వెంటనే అతను, హా, నీవు డబ్బుని ఖర్చు చేశావు అంటే తప్పకుండా నీవు కోరుకున్నది నీకు సొంతమవుతుంది, చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు కావాలి అనగా వెంటనే వద్దు, కానీ నా దగ్గర డబ్బు లేదు అని అంటారు. వెంటనే అతను, మరేం పర్వాలేదు, నీకు డబ్బు వచ్చే మార్గం నేను చెప్తాను కదా అని అలా పక్కకు తీసుకుని వెళ్తారు. మరోవైపు శ్యామ బామ్మ బాధపడిపోతూ సాయికి జరిగిన సంఘటన వివరిస్తారు. వెంటనే సాయి, చూడండి, ఇందాక నీరు మలినంగా ఉంది మట్టితో కలిసి, ఆ నీరు కొంత సమయానికి పూర్తిగా మట్టిని తొలగించుకొని ఆ తర్వాత చాలా స్వచ్ఛమైన తన స్వభావాన్ని కలిగింది. అదేవిధంగా నీ కుమారుడి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అతను ఇప్పుడు మీరు కలుషితమయ్యాడు అని అభిప్రాయపడుతున్నారు కదా, మరేం పర్వాలేదు, సమయానుసారం పరిస్థితులు అనుకూలిస్తాయి, మీరు ఆందోళన పడవద్దు. అతని మనసు చాలా స్వచ్ఛమైనది. ఇప్పుడు అతని యొక్క మనసులో ఇప్పుడు ఇబ్బందికరమైన వాతావరణం నెలకొనింది. కొంచెం ఓపిక పట్టండి, తప్పకుండా చెడు దూరమైపోయి మంచి వచ్చి తీరుతుంది. ఇతను ఇప్పుడు మంచికి చెడుకి తేడా తెలుసుకోలేక మధ్యలో సతమతం అయిపోతున్నాడు. రామచంద్ర ప్రభువు తప్పకుండా ఈ సమస్యకి పరిష్కార మార్గం చూపిస్తారు. అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. రేపు సంతపంతా సర్కార్జీ, మరో 2 రోజుల వరకు టికెట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. మీకు తెలుసా, ప్రజలందరూ డబ్బు అప్పు రూపంలో తీసుకొచ్చి మరీ ఇప్పుడు టికెట్లు కొనుగోలు చేస్తున్నారు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అనగా ఇంతలో అక్కడికి బల్వంత్ గారు చేరుకొని ఆ టికెట్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేయండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏం మాట్లాడుతున్నావు బల్వంత్, ఇప్పుడు మనకి ఇది ఒక మంచి అవకాశం అనగా వెంటనే బల్వంత్ గారు, చూడు, నీవు ఇప్పుడు చేపను పట్టుకోవాలనుకో, ఏం చేస్తావు, నీవు సూటిగా సమాధానం చెప్పు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను చెరువు ఒడ్డున ఉండి లోపలికి గాలం విసురుతాను, నా గాలంకి చేప పడుతుంది, దాన్ని బయటికి తీసుకుంటాను అనగా ఇంతలో బల్వంత్ గారు, చేపలు పట్టే పద్ధతి ఇంతేనా చోటో ఆపాతే మీ యొక్క బెంగాల్లో అనగా వెంటనే అతను, విషయం ఏమిటి అంటే నేను కూడా కొన్ని సందర్భాల్లో చేపలు అలాగే పడతాను, కానీ చేపల్ని మనం ఎక్కువ మొత్తంలో బుట్టలో వేసుకోవాలి అంటే నది మధ్యలోనికి వెళ్ళి జాగ్రత్తగా దొరికిన దాన్ని దొరికినట్టుగా మన బుట్టలో వేసుకునే ప్రయత్నం చేస్తే మనకి ఎక్కువ చేపలు దొరుకుతాయి సార్ అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్జీ, ఇప్పటికైనా అర్థమైందా, నేను అలా చెరువు మధ్యలోనికి వెళ్ళి ఎక్కువ మొత్తంలో చేపల్ని బుట్టలో వేసుకోవాలనుకుంటున్నాను. 2 రోజుల తర్వాత మనం ఒక పని చేయబోతున్నాం. కళావతి ఒకరిని ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. దాని ద్వారా మనకి లక్షల్లో ఆదాయం వస్తుంది. ఒక కమిషనర్ గారిని నేను ఆహ్వానిస్తున్నాను. అప్పుడు గనక ఆమె పర్ఫార్మెన్స్ ఇచ్చి అతన్ని ఇంప్రెస్ చేయగలిగిందే అనుకోండి, ఎక్కువ మొత్తంలో డబ్బు రావడం మాత్రమే కాదు, పరిస్థితులు కూడా అనుకూలంగా మారతాయి. పేరు ప్రఖ్యాతులు ఆమెకి వస్తాయి. తద్వారా ఆమె యొక్క పర్ఫార్మెన్స్ చూడడం కోసం ఇంకా ఎక్కువ మంది వస్తారు. మనం చేతికి మట్టంటకుండానే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ నిజంగా వాహ్, మీ యొక్క తెలివితేటలు అమోఘం, అద్భుతం అని చెప్పి అలా మెచ్చుకుంటూ ఉంటాడు కులకర్ణి సర్కార్. మరోవైపు కమల్ అలా కుక్క పిల్లని తీసుకొని కేవలం నీవు మాత్రమే నన్ను అమితంగా ప్రేమించేది, ఇంకా ఎవ్వరూ ప్రేమించరు అని బాధగా అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి తల్లి చేరుకొని, చూడు నేను నీకోసం ఏం తీసుకువచ్చాను అని చెప్పి అలా చూపిస్తున్నా కూడా చూసే ప్రయత్నం చేయరు. వెంటనే ఇదిగో నీకోసం నేను రంగురంగుల గాజులు తీసుకువచ్చాను, అలాగే నీకు నచ్చేటువంటి మెచ్చేటువంటి రిబ్బన్లు తీసుకువచ్చాను నీ జుట్టుకి, అలాగే ఇదిగో నీకు కావాల్సినన్ని లెహంగాలు తీసుకువచ్చాను, కావాల్సినవన్నీ ఇదిగో నీకు గ్రీన్ కలర్ అంటే ఇష్టం కదా, పింక్ కలర్ అంటే ఇష్టం కదా, బ్లూ కలర్ అంటే ఇష్టం కదా, ఇవన్నీ కూడా కేవలం నీకోసమే తీసుకువచ్చాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాను. నేను నీకోసం ఏం చేయడానికైనా కూడా వెనకాడబోను. ఇవన్నీ నీకు నచ్చిన విధంగా వేసుకో, కానీ బయటకి మాత్రం వెళ్ళవద్దు. నేను ఎందుకు చెప్తున్నాననేది అర్థం చేసుకో. నీవు నా బిడ్డవి, నేను నిన్ను చూసుకోవడం నా యొక్క బాధ్యత. నీకోసమే ఈ కష్టమంతా చేస్తున్నాను. నీవు సుఖంగా సంతోషంగా ఉండాలి అనేది ఈ యొక్క తల్లి కోరిక. గత కొద్ది రోజులు ఓపిక పట్టు, నీకు కూడా మంచి భవిష్యత్తు ఇస్తాను. నేను తప్పకుండా నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడతాను. నీకు ఇవన్నీ నచ్చాయా అనగా హా అమ్మా అని అంటారు. ఇంతలో అలా ఒక్కసారిగా తలుపు అలికిడి వినిపించగా వాళ్ళు బయటికి వెళ్తారు. సాయి అలాగే ప్రహ్లాద్ ఇద్దరూ ఉంటారు. వెంటనే నమస్కరించగా సాయి రాముడు వేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అలా సాయి, చూడు కమల్, నీవు ఏ విధంగా అయితే బాధపడ్డావో అదేవిధంగా ఈ ప్రహ్లాద్ కూడా నిన్ను తోసినందుకు చాలా బాధపడ్డాడు, అవమానపడ్డాడు. తను నీకు క్షమాపణ చెప్పడం కోసం ఇప్పుడు వచ్చాడు. ఇదిగో నీతో మాట్లాడాలనుకుంటున్నారు అనగా వెంటనే అలా ప్రహ్లాద్, నన్ను క్షమించు, నీతో అలా ప్రవర్తించకుండా ఉండి ఉండాల్సింది. నీకు ఇష్టం లేదు అన్నప్పుడు నేను వదిలేసేయాల్సింది. నిన్ను బలవంత పెట్టకుండా ఉన్నట్టయితే బాగుండేది. నేను నీతో కొంచెం ఇబ్బందికరంగా ప్రవర్తించాను, చాలా బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టాను. దయచేసి నా క్షమాపణని స్వీకరించు, నాతో పాటు మరలా స్నేహం చెయ్యి. ఇదే నేను నిన్ను కోరుకుంటుంది. మరోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను ఇబ్బంది పెట్టను, నిన్ను బాధ పెట్టను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.